హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. 2025 October నెలలో మనకి దీపావళి వస్తుంది కదా. 20వ తారీఖు 21వ తారీఖు అనేది చాలామందికి డౌట్గా ఉంది. చాలామంది 20వ తారీఖు చేసుకోవాలా, 21వ తారీఖు చేసుకోవాలా, అమావాస్య అసలు ఎప్పుడుంది అనేది చాలా సందేహంగా ఉన్నారు చాలామంది. చాలామంది ఏమంటున్నారంటే 21వ తారీఖు మా క్యాలెండర్లో 21 ఉంది కదా, కొంతమంది 20వ తారీఖు అని చెప్తున్నారు అంటున్నారు. మనం ఏ పండుగైనా సరే తిథి ప్రకారమే చేసుకుంటాం కదా మన తెలుగువారం. 20వ తారీఖు ఆశ్వయుజ మాసం 2025 అమావాస్య తిథి అక్టోబర్ 20వ తేదీ సాయంత్రం 3:44 నుండి ప్రారంభమవుతుంది. అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 మనకి అమావాస్య తిథి అనేది ముగుస్తుందనమాట. మనకి అమావాస్య ఎప్పుడు, లక్ష్మీదేవి పూజ ఎప్పుడు చేసుకోవాలి? మనకి 20వ తారీఖు అమావాస్య వచ్చింది కాబట్టి, సాయంత్రం అమావాస్య కాబట్టి మనం లక్ష్మీదేవి పూజ సాయంత్రం 20వ తారీఖు సాయంత్రమే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.